ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నెల్లూరు జిల్లా రాపూరు మండల కేంద్రంలో ప్రారంభమైంది. నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ పోటీలను ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఎంపీడీఓ అప్పాజీ, పాపకన్ను దయాకర్ రెడ్డి, దందోలు నారాయణరెడ్డి ఆధ్వర్యంలో క్రీడలను ప్రారంభించారు. యువతలో నైపుణ్యం వెలికి తీసేందుకే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, వైసీపీ నాయకులు నెల్లూరు రవీంద్రారెడ్డి, పెంచల్ రెడ్డి, లీలామోహన్ రెడ్డి, డాక్టర్ కాదర్ బాషా, టీచర్ జిలానీ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రభుత్వము ప్రతి కుటుంబంలో రెండు ముఖ్యమైనటువంటి, ఒకటి విద్య, రెండు వైద్యం. ఈ రెండు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కుటుంబాల్లో వైద్యం, విద్య అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విద్యలో ఒక భాగం ఈ క్రీడా పోటీలు. ఈ పోటీలు ఎప్పుడు కూడా గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చుంటాయి, కానీ ఈ విధంగా విద్యని ఈ స్కూల్ని ఈ విధంగా డెవలప్మెంట్ చేసిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరు. మన దేశంలోనే ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ వస్తారు అనుకుంటున్నాం. ఎందుకంటే విద్యార్థులందరికీ ఈ పోటీలు అనేటివి సక్రమంగా నిర్వహించి ఈ పల్లెల నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోయి రాష్ట్ర స్థాయి నుంచి కూడా దేశంలో క్రికెట్ అయితేనేమి పెద్ద పెద్ద ఆటలకి వీళ్ళందరినీ ప్రయోజకులను చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమానికి పిల్లలందరూ బాగా ఆడి ప్రయోజకులయ్యి మంచి స్థాయికి పోతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఆడుదాం ఆంధ్ర గురించి మనం ఒక చిన్న బ్రీఫ్గా చెప్పుకోవాలంటే, మనం ఒలింపిక్ మ్యాటర్స్లో చాలా పూర్గా ఉండే పరిస్థితి అయితే ఉంది సార్. ఇది మనల్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇటువంటి కార్యక్రమం అంతా కూడా మనం ఇది ఎంత నాంది. ఈరోజు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరుగుతూ ఉండొచ్చు, కానీ ఇది నాంది. ఇటువంటి కార్యక్రమం మనం ప్రతిరోజు రెగ్యులర్గా ఒక 20 ఇయర్స్ వరకు చేస్తే నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో మన పిల్లలు కూడా మనకేమి జనాన్ని తక్కువ లేదు, ప్రతిభకు కొదవ లేదు, వాళ్ళకి ఇచ్చే ప్రోత్సాహానికి మాత్రమే కొరవ ఉంది. అటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టడం చాలా గొప్ప విషయము. దీనికి ఒక్కసారి అందరూ కూడా మన సీఎం గారికి ధన్యవాదాలు క్లాప్స్ ద్వారా తెలియజేస్తాం సార్. అంటే రాష్ట్రం మనకి 35 రాష్ట్రాలు ఉన్నాయి, అవన్నిట్లో వాటిలో ఎక్కడ కూడా ఇటువంటి జరగడం లేదు. కేంద్ర పాలితాలతో కూడా కలిపి ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం అయితే జరగలేదు. ఇది మంచి ప్రోత్సాహకరమైన విషయం. దీన్ని అందరూ కూడా అభినందించాల్సిన విషయం. దీనికి అందరూ కూడా సహకరించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి డోనర్స్ అందరూ కూడా ప్రత్యేకంగా పాప్కార్న్ మధురెడ్డి గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ ప్రోగ్రాంకి అంతా సార్ స్పాన్సర్ చేస్తున్నారు. అదేవిధంగా లోకల్గా సచివాలయం వైజ్ అందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆడుదాం ఆంధ్ర అనేది ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారు ప్రతి మండలంలో, ప్రతి సెంటర్లో ప్రతి ఓపెన్ ప్రారంభోత్సవం చేయమని చెప్పడం కూడా జరిగింది. దాంట్లో మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఈ అందరు విద్యార్థులు చిన్న వయసులోనే ఉండే, చిన్న వయసు నుంచి వాళ్ళు కొంచెం పెద్ద వయసు వరకు కూడా అందరికీ కూడా ఈ కిట్లు ఇవ్వడం, ప్రతి సచివాలయంలో కిట్లు ఇవ్వడం జరిగింది. అది విద్యార్థుల్లో స్నేహభావం పెరగాలనే ఉద్దేశంతోనే ఇటువంటి ప్రోగ్రాం మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం కూడా జరిగింది. ఇది ఇంత పెద్దగా అంటే మండల హెడ్ క్వార్టర్స్ నుంచి, సచివాలయం నుంచి మండల హెడ్ క్వార్టర్స్, మండల హెడ్ క్వార్టర్స్, డిస్ట్రిక్ట్ హెడ్ quarters, తర్వాత మళ్ళా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఫైనళ్ళు ఈ విధంగా పెట్టడంలో కూడా వాళ్ళు విద్యార్థులకు అందరికీ ఒకరికొకరు అందరూ కలుసుకోవడం, వాళ్ళ స్నేహభావంతో గెలుపోవటంలో ఒకరే కాదు, ఎవరైనా ఒకరు గెలిస్తే ఒకరు ఓడతారు, ఒకరు ఓడితే ఒకరు గెలుస్తారు. అది దాన్ని సీరియస్గా తీసుకోకుండా వాళ్ళలో ఒకరికొకరు స్నేహభావం కలవాలనే ఉద్దేశంతోనే ఇది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒకవేళ గెలిచిన వాళ్ళు నవ్వుతారు, ఓడిపోయిన వాళ్ళు కూడా మరలా రెండోసారి మనం గెలవాలనే సఖ్యతతో మరలా గట్టిగా వాళ్ళు రెండోసారి కూడా గెలిచేదానికి ప్రయత్నిస్తారని చెప్పని కోరుకుంటూ ఇంతటితో.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.